మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో పాత్రికేయులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల్లో ముఖ్యమైన ఇండ్ల సమస్య సాధనకు ఐక్య పోరాటమే సమంజసమని జర్నలిస్టులు ముక్తకంఠంతో తెలిపారు. అర్హులైన జర్నలిస్టుల కోసం ఇండ్ల స్థలాలు కేటాయించాలని, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని గత మూడు రోజులుగా టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతున్న రిలే దీక్ష శిబిరానికి నాలుగో రోజైనా గురువారం ప్రధాన పత్రికల బ్యూరోలు, టీవీ ఛానళ్ల బ్యూరోలు, సోషల్ మీడియా జర్నలిస్టులు సంఘీభావం తెలిపారు.
మహబూబ్ నగర్ జిల్లాలో గత ముప్పై ఏళ్ళుగా జర్నలిస్టులు ఇండ్ల సమస్యను ఎదుర్కొంటున్నారు. గత మూడు దశాబ్దాలుగా వివిధ పద్ధతుల్లో దాదాపు వంద మంది జర్నలిస్టులు పట్టాలు తీసుకున్నారు ప్రభుత్వం ద్వారా. ఆ పట్టాలను గత ప్రభుత్వం పట్టాలు వాపసు తీసుకొని ఇండ్లు కట్టిస్తా అని చెప్పడం జరిగింది. తిరిగి దాదాపు ఒక నూట యాభై మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఎనభై మూడు మందికి ఎస్వీఎస్ గుట్టలో, యాభై మందికి మౌలాలి గుట్టలో, ఇంకా ఒక ఏడు మంది సమస్య కోర్టు కేసులలో ఉంది. ఒక అరవై మంది దాకా అసలు పట్టా లేకుండా ఈ పట్టాలు లేని వారు కూడా ఉన్నారు. అయితే ఎస్వీఎస్ గుట్టలో, మౌలాలి గుట్టలో మౌలాలి గుట్టలో ఇండ్లు రెడీ అయినప్పటికీ కూడా యాభై మంది జర్నలిస్టులకు అప్పగించకుండా మళ్ళీ ఎంక్వైరీ పేరిట రెండేళ్ల నుండి అధికారులు విచారణ పేరుతో కాలయాపన చేస్తున్నారు. అట్లాగే ఎస్వీఎస్ గుట్ట పైన కూడా అరవై ఆరు మంది జర్నలిస్టులకు ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కట్టియాల్సిన అవసరం ఉంది. ఇండ్లు లేని పట్టాలేని జర్నలిస్టులకు సత్వరమే దివిటిపల్లి దగ్గర మౌలాలిగుట్టలో ఉన్న ఇండ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నప్పటికీ విచారణ పేరుతో, బీపీఎల్ పేరుతో, త్రీ సిక్స్టీ డిగ్రీ పేరుతో ఇక్కడి అధికారులు, ప్రజాప్రతినిధులు జర్నలిస్టులను అన్యాయం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. సుప్రీంకోర్టు సాకు చెప్తున్నారు, జిల్లా కలెక్టర్ పేరుతో సాకు చూపిస్తున్నారు. సుప్రీంకోర్టు కేవలం హౌసింగ్ సొసైటీ ద్వారానే ఇండ్లు ఇవ్వద్దు, ఇండ్లు ఇవ్వకూడదు అని మాత్రమే చెప్పింది. జర్నలిస్టులకు ఎక్కడా కూడా ఇండ్లు ఇవ్వద్దు అని చెప్పలేదు. దాన్ని సాకుగా చూపి స్థానిక ఎమ్మెల్యే పదే పదే జర్నలిస్టులను కన్ఫ్యూజ్ చేస్తూ అయోమయంలో గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకటే చెప్తున్నా, ఇప్పటికే నలుగురు జర్నలిస్టులు పాలమూరులో చనిపోవడం జరిగింది. అత్యంత పేదలు, వాళ్ళకు కూడా ఇండ్లు అప్పచెప్పలేదు ఇప్పటి వరకు. త్రీ సిక్స్టీ డిగ్రీ పెడితే మరి పేద జర్నలిస్టులు చనిపోతుంటే వాళ్ళ పేదరికం వీళ్ళకి ఎందుకు అనిపిస్తలేదో అర్థం అర్థం కావడం లేదు.
ఒకటే, ఖచ్చితంగా శాశ్వతంగా జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం అయ్యే వరకు శాశ్వతంగా జిల్లా కేంద్రంతో పాటు మొత్తం జర్నలిస్టుల సమస్య పరిష్కారం అయ్యే వరకు దీక్షలు కొనసాగిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ దీక్షకు సంఘీభావంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతాం. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ జిల్లా నుండే ప్రాతినిధ్యం వహిస్తున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకుపోయి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయాలని కూడా కోరుతున్నాం. అదేవిధంగా గతంలో అనేక తప్పులకు పాల్పడ్డ అధికారులను దర్జాగా ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళ ఉద్యోగాలను కూడా సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. త్రీ సిక్స్టీ డిగ్రీ రెవెన్యూ అధికారులకు వర్తించదా? కేవలం డబల్ బెడ్రూమ్ ఇళ్ళకే త్రీ సిక్స్టీ డిగ్రీ వర్తిస్తుందా అన్నది కూడా ఈరోజు ప్రజా ప్రజా ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పేదలపైనే త్రీ సిక్స్టీ డిగ్రీ పెడితే కోట్ల లక్షలు కోట్లలో లంచాలు తీసుకునే అధికారులు ఏసీబీ పట్టుబడ్డప్పుడు కోట్లల్లోనే దొరుకుతున్నారు ఎవరు కూడా. మరి అంతకుముందు త్రీ సిక్స్టీ డిగ్రీ వాళ్ళ మీద ఎందుకు పెట్టడం లేదు? ఈ మొత్తం అవినీతికి అక్రమాలకు పాల్పడ్డ అధికారులను కూడా తక్షణమే సస్పెండ్ చేయాలి. జర్నల్ న్యాయమైన జర్నలిస్టుల డిమాండ్లను వాళ్లకు ఇండ్లు అప్పచెప్పి గౌరవప్రదంగా ప్రజాప్రతినిధులు ఫోర్త్ ఎస్టేట్ను కాపాడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. Thank you comrades. Dear comrades, Telangana working journalist federation ఆధ్వర్యంలో మహబూబ్నగర్ పట్టణంలో నివాసం ఉంటున్న జర్నలిస్టులకు అందరికీ ఇండ్లు ఇవ్వాలి. ఇటీవలి కాలంలో చనిపోయిన నలుగురు జర్నలిస్ట్ మిత్రులకు తక్షణమే వారి కుటుంబాలకు వెంటనే పట్టాలను హ్యాండ్ ఓవర్ చేయాలని తో పాటుగా గతంలో జేజేఆర్ ఫంక్షన్ హాల్ దగ్గర ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఇచ్చిన పట్టాలకు సం ఇచ్చిన పట్టాలకు సంబంధించి ఇంతవరకు తాళం చేతులు ఇవ్వలేదు. ఆ తాళం చేతులు ఇవ్వాలని ఇవ్వడంతో పాటుగా కోర్టుకు వెళ్ళిన మిత్రులకు కూడా, అంటే ఇప్పటికే ఆ విషయం ఎంఆర్ ఆఫీస్లో ఉంది, జిల్లా కలెక్టర్ గారి నోటీసులో ఉంది, వారికి కూడా న్యాయం చేయాలంటూ మేము గత నా నాలుగు రోజులుగా ఈ మహబూబ్నగర్ పట్టణంలో రిలే దీక్షలు నిర్వహిస్తున్నాము. నిన్న జిల్లాధికారులు పిలిపించింది కానీ వారి నుంచి సానుకూలమైన ఎలాంటి స్పందన రాకపోవడం అత్యంత విచారకరమని చెప్పాలి. నా తొంభై ఎనిమిది శాతం జర్నలిస్ట్ మిత్రులు మొత్తం ఆకలి దప్పులతో అత్యంత కఠిన పేదరికంతో అల్లాడుతున్నారు. అయినా ఈ పాలకులకు మాత్రం జర్నలిస్టులపై ప్రేమ ఎలాంటిది రావడం లేదు. కొంతమందికి మాత్రమే వారు అనేక రకాల సంక్షేమ పథకాలను అందిస్తున్నారు. అయితే జర్నలిస్టులకు ఇండ్లు లేవన్న విషయం ఇవాళ కొత్త కాదు. వాది నుంచి కూడా మేము కొట్లాడుతున్నా కూడా ఇంతవరకు ఇవ్వడం లేదు.
ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు మా రాష్ట్ర ప్ర రాష్ట్ర నాయకుడు డాక్టర్ బండి విజయ్ కుమార్, జిల్లా అధ్యక్షుడు వాకిటి అశోక్ కుమార్, మాకు జిల్లా ప్రధాన కార్యదర్శి మొలకలపల్లి గోపాల్ గారి నాయకత్వంలో మేము ఈ కార్యక్రమాలను మరింత ఉధృతం చేస్తామని చెప్పాలి. ఎక్కడా తగ్గేదే లేదు. అందరి జర్నలిస్టులకు న్యాయం జరగాలి. పాలకులు ఎప్పటి నుండో చెప్తున్నారు అందరి జర్నలిస్టులకు న్యాయం చేస్తామని. ఇప్పటికే రెండేళ్ళు గడిచిపోతున్నాయి. ఇంకో నెక్స్ట్ ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల తర్వాత అంటారు, ఆ తర్వాత అంటారు, తర్వాత ఈ అసెంబ్లీ పదవీ కాలం పూర్తయ్యే నాటికి కూడా ఇచ్చే పరిస్థితి కనపడడం లేదు. ఇప్పటికైనా పాలకులారా స్పందించండి. పాలమూరులో ఇల్లు లేని జర్నలిస్టులందరికీ ఏ ఒక్కరికి కూడా లేకుండా ప్రతి ఒక్క జర్నలిస్ట్కి ఇల్లు ఇవ్వండి, అందరినీ ఆదుకోండి. చనిపోయిన మిత్రుల కుటుంబాలకు మీరు అండగా నిలబడాలి. వారి కుటుంబాలకు తక్షణమే ఇంటి పట్టాలు ఇచ్చి వారికి ఒక ఆధారం చూపాలని మేము కోరుతున్నాం. మేమేమి మా పెద్ద పెద్ద భవనాలు కోరతలేము, బిల్డింగ్లు కోరతలేము. డెబ్బై ఐదు గజాలు కేవలం అంటే రెండు గదులు మాత్రమే వచ్చే స్థలాన్ని అడుగుతున్నాము. మా సమస్యను సానుభూతితో అర్థం చేసుకోండి, మాకు న్యాయం చేయండి అని మా విజ్ఞప్తి. మీరు మమ్మల్ని నిర్లక్ష్యం చేసినా పర్వాలేదు, కానీ మా జర్నలిస్టు అత్యంత పేదరికంలో ఉన్న మా జర్నలిస్ట్ మిత్రులను చిన్న చూపు చూస్తే మేము సహించలేదని మరోసారి స్పష్టం చేస్తున్నాం. తక్షణమే మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు స్పందించి ఈ సమస్యకు పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. బాబు రాంగ రాంగ కాలము
నేడు టీడబ్ల్యూజే జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ రిలే నిరాహార దీక్షలు నాలుగో రోజు పట్టణ మహబూబ్నగర్ పట్టణ నడిబొడ్డు ధర్నా చౌక్లో దీక్షలతో ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు నిరంతరాయంగా ఆకలి దప్పులను అట్లాగే అన్నిటినీ కూడా ఓర్చుకొని మేము నిరాహార దీక్షలో కూర్చుంటున్నాం. ఈ సమస్య ప్రధానంగా అందరికీ గూడు, జర్నలిస్టులందరికీ గూడు కావాలని ఈ ప్రభుత్వ ఈ ప్రభుత్వాన్ని జిల్లా కలెక్టర్ గారిని వేడుకుంటున్నాం. అయినా ఈ ప్రభుత్వం కానీ జిల్లా కలెక్టర్ కానీ స్పందించకపోవడం చాలా బాధాకరం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ పట్టణ కేంద్రంలో నివాసం ఉంటున్న జర్నలిస్టులకు కొంత న్యాయం చేశారు. ఆ న్యాయం చేసడంలో కూడా కొంత అన్యాయం జరిగింది. కొన్ని పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలు ఇచ్చినటువంటి వాళ్ళకి పట్టాలు మళ్ళీ గృహప్రవేశం చేసే విధంగా తాళం చెవి ఇచ్చి అక్కడ మౌలిక వసతులు కల్పించాలని మేము కోరుతా ఉన్నాం. అట్లాగే గతంలో కొంతమందికి మాత్రమే ఇచ్చారు మాజీ మంత్రి గారు. మళ్ళీ మేము అధికారంలోకి వస్తే మిగతా జర్నలిస్టులు అందరికీ కూడా న్యాయం చేసి ఇండ్లు మీకు కట్టించి ఇస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. క్రమంగా ఎన్నికల సందర్భంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసము సీఎం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ జిల్లా నివాసి సీఎంతో సహా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు, ఉమ్మడి జిల్లా మంత్రులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా అప్పుడు అందరికీ న్యాయం చేస్తాం, కాంగ్రెస్ పార్టీ వస్తే భూస్వర్గంలో మంచి ఈ మంచిగా అన్ని వసతులు కల్పించేటట్లు అందరికీ న్యాయం చేస్తామని అనేక వాగ్దానాలు ఇచ్చారు. జర్నలిస్టులకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా న్యాయం చేస్తామని డబుల్ బెడ్రూమ్ లాంటి ఇండ్లను, సంక్షేమ పథకాలను లాంటి అనేక విషయాలు వాగ్దానాలు చేశారు. కానీ ఆచరణలో ఇప్పటికీ ఒకటిన్నర సంవత్సరాలు ముగిసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వము మేమైతే జర్నలిస్టులు ఏదైతే పెట్టుకున్న ఆశల్ని ఇంకా ఇంత అడియాశలు లేక దాన్ని కాలయాపన చేస్తూ ఇట్లా రోడ్ల మీదకి జర్నలిస్టులు నిరాహార దీక్షలకు తీసుకొచ్చే అంటే అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది లేదా జిల్లా అధికారులు తీసుకొచ్చింది అనేది మేము ఘంటాపదంగా చెప్తా ఉన్నాం. కాబట్టి ఇది ఒక రాజ్యాంగ హక్కుగా ప్రతి మనిషికి జీవించి ఉండాలంటే భూమి మీద ప్రభుత్వము ఏ ప్రభుత్వం అయినా కానీ ఒక కలెక్టర్గా ముందుగా చర్యలు ఏం చేయాలంటే ఒక గూడు కల్పించాల్సిన కనీస బాధ్యత మీకు ఉంది. కాబట్టి ఈ రకమైన చర్యలు మీరు ఎంత తొందరలో చేస్తే మీ దీక్షలను కూడా అంత విరమించుకోవడానికి మా వంతుగా మేము మీకు సపోర్ట్ ఉంటామని గుర్తు చేస్తున్నాము. మీరు ఆ రకమైనటువంటి హామీలు మాకు ఇవ్వకుండా చర్య కార్యాచరణ చేయకుండా ఉండొచ్చు. మేము ఈ ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేసి అనేక రూపాల్లో మేము చేసే పోరాటాలకి మీరే బాధ్యత, మా విలేకరుల నుంచి మాది ఏమి బాధ్యత ఉండదు అనేది మీకు ముందే గుర్తు చేస్తూ ఉన్నాం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలి.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.